హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో చింత చిగురుతో రెండు రకాల రెసిపీస్ చూపిస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చింత చిగురు అనేది సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి ఈ చింత చిగురుతో ముందుగా నేను చింతచిగురుపప్పు చూపిస్తున్నాను. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు దాకా కందిపప్పు యాడ్ చేసుకోండి. తర్వాత వీటిని ఒకసారి క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని అర లీటర్ దాకా నీళ్ళు పోసుకోండి. తర్వాత చింత చిగురిని ఫ్రెష్గా ఉన్నది తీసుకున్నాను. నేను సమ్మర్లో ఊరెళ్ళి వస్తూ ఉంటే మా నాన్న నా కోసం కోసిచ్చాడు. సో ఇలా చెట్టుకు తెచ్చిన చింత చిగురు ఇది. సో ఇందులో ముదిరిపోయిన ఆకులు కానీ పుల్లలు కానీ ఏమన్నా ఉంటే క్లీన్ చేసుకోండి. సో వర్షం వచ్చిన తర్వాత కోసుకుంటే పురుగులు ఉంటాయి, జాగ్రత్తగా క్లీన్ చేసుకొని చూసుకొని వేసుకోండి. ఇది ఒక గుప్పెడు వేసుకోండి. తర్వాత ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇందులో ఎండుమిర్చి వాడితేనే చాలా టేస్ట్ ఉంటుంది, పచ్చిమిర్చి వాడితే అంత టేస్టీగా ఉండదు. ఇక్కడ నేను ఎండుమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. ఎండుమిర్చిని మీరు మిక్సీ పట్టి కూడా కోర్సుగా వేసుకోవచ్చు. సో తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి ఒక త్రీ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. లేదా పప్పు చూపిస్తున్న విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. సో ప్రాంతాన్ని బట్టి వాటర్ని బట్టి ఉడుకుతాయి కాబట్టి. సో తర్వాత ఇలా ఉడికించుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా మెదిపేసి ఈ విధంగా పోపు యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. సో ఇందులో వెల్లుల్లి రెబ్బలు కంపల్సరీ యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, మన పప్పు అనేది రెడీ. సో ఈ విధంగా తయారు చేసుకున్నారంటే టేస్టీగా ఉంటుంది. సో తర్వాత నేను మీకు చింత చిగురుతో చట్నీ చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది నా ఫేవరెట్ అనమాట. సో మా అమ్మ చాలా బాగా చేస్తుంది చట్నీస్. సో అడిగి మరీ చేశాను నేను, ఊరికి వెళ్ళినప్పుడు నా కోసం చేసింది. సో ముందుగా ఒక గిన్నె తీసుకొని చింత చిగురుని యాడ్ చేసుకోండి. తర్వాత రెండు చిన్న ఆనియన్స్ని ఇలా కట్ చేసి స్లైసెస్గా యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ పోయకుండా కొద్దిగా వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఈ చట్నీ కోసం ఎండుమిర్చినే వాడతాడు. ఎండుమిర్చిని తొడమలు తీసేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ దాకా యాడ్ చేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసి మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. అదే పాన్లో ఆయిల్ ఏమి వేయకోకుండా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోండి. సో ఇవి సిమ్లో పెట్టి మంచి స్మెల్ వచ్చే వరకు క్రిస్పీగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారబెట్టుకోండి. సో అదే ప్యాన్లో మనము కొద్దిగా పల్లీల్ని వేసుకొని బాగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చింత చిగురు ఉడికించుకుంటున్నాం కదా, సో పూర్తిగా చింత చిగురిని వాటర్ అంతా ఇమిరిపోయే వరకు కాకుండా కొద్దిగా వాటర్ ఉన్నట్టే ఉడికించుకోవాలి. మధ్యలో వాటర్ తక్కువైతే యాడ్ చేసుకునే ఏం ప్రాబ్లం లేదు. సో పూర్తిగా ఎగిరిపోకుండా వాటర్ ఉండేట్లు వేయించుకోవాలి. సో పల్లీలు కూడా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారబెట్టుకోండి. సో మనం ముందుగా వేయించుకున్న ఈ ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకుని ఒకసారి మిక్సీ పట్టుకున్నాము. మీ దగ్గర పెద్ద రోలు ఉంటే ఈ ప్రాసెస్ అంతా రోట్లోనే వేసుకొని చేసుకోవచ్చు. సో నా దగ్గర చిన్న రోలు ఉంది కాబట్టి ఈ విధంగా మిక్సీలో చూపిస్తున్నాను. సో పల్లీలు కూడా చల్లారిన తర్వాత పొట్టు తీసి ఇక్కడ మూడు గుప్పెళ్ళ దాకా యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మీరు పల్లీలు అండ్ కారము, ఉప్పు ఇవన్నీ ఎక్కువ యాడ్ చేసుకోండి. తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకోండి. సో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ మిస్ చింత చిగురు ఉల్లిపాయల్ని ఇప్పుడు రోట్లో వేసి దంచుకుందాము. రోట్లో వేయడం వల్ల స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో రోటి పచ్చళ్ళు ఇవి తినే వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది. రోట్లో వేయడం వేసే చట్నీలకి, మిక్సీలో వేసే చట్నీలకి, రోట్లో వేసిన చట్నీలు చాలా వరకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అండ్ పాడవ కూడా, ఎక్స్ట్రా టేస్ట్ కూడా ఉంటుంది. ఈ విధంగా దంచుకోండి. సో మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా ఇప్పుడు రోట్లో వేసి చింత చిగురుతో కలిపి మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. మీ టేస్ట్ సరిపడా ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకుంటే టే టేస్టీ టేస్టీ చట్నీ అనేది తయారవుతుంది. సో లాస్ట్లో నేను కొద్దిగా వాటర్ అనేది ఉంచుకోమన్నాను. ఆ వాటర్ని రోల్లో వేసి కడిగి ఈ చట్నీలకి కంసిస్టెన్సీ అనేది చెక్ చేసుకోండి. ఎక్కువ లూజ్గా కాకుండా ఎక్కువ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలి చట్నీ అనేది. సో మన టేస్టీ టేస్టీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకున్నాను. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.